నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. విజయవాడ నగరంలో అలనాటి రామచంద్రుడు చిత్ర యూనిట్ సందడి చేసింది. అద్భుతమైన ప్రేమ కావ్యాన్ని ఆగస్టు రెండున ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నామని, చిత్రాన్ని తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులు వీక్షించి ఆదరించాలని హీరో కృష్ణవంశీ కోరారు. బందర్ రోడ్డులోని ఒక హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చిత్ర హీరో వంశీకృష్ణ మాట్లాడుతూ, తెలుగులో తాను అలనాటి రామచంద్రుడు చిత్రంతో సీతమ్మకు హీరోగా, చిత్రసీమకు హీరోగా పరిచయం చేసిన అవుతున్నట్లు తెలిపారు. ఇక దర్శకుడు ఆకాశ్ ఈ చిత్రాన్ని ఒక అద్భుతమైన ప్రేమ కావ్యంగా మలిచారని తెలిపారు. ప్రతి సన్నివేశం ప్రేక్షకులకు ఎంతగానో ఆకట్టుకునే విధంగా ఉంటుందని తెలియజేశారు. ఈ చిత్రంలో సీనియర్ నటులు నటిస్తున్నారని, ఇప్పటికే విడుదలైన టీజర్ ట్రైలర్ కు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించడం సంతోషంగా ఉందన్నారు. ఆగస్టు రెండున తెలుగు రాష్ట్రాల్లో చిత్రం విడుదల కానుందని, ఈ చిత్రాన్ని ప్రేక్షకులు ఆదరించాలని కోరారు.
నమస్కారం అండి, నా పేరు ఆకాష్, నేను డైరెక్టర్. నేను కృష్ణవంశీ హీరో, మోక్ష హీరోయిన్, దివ్యశ్రీ, స్నేహ యాక్ట్రెస్ అండి, వీరిద్దరు క్యారెక్టర్ ఆర్టిస్ట్. అండ్ మన మూవీ మన మూవీ వచ్చేసి అలనాటి రామచంద్రుడు. ఇది ఆగస్ట్ సెకండ్ రోజు రిలీజ్ అవుతుంది. ముందుగా ఏంటంటే మీరందరూ ఇక్కడికి వచ్చి మా మూవీని సపోర్ట్ చేసి ఈ జనాల్లోకి తీసుకెళ్తున్నందుకు మీ అందరికి ముందు thank you so much. ఏమైనా లేట్ అయ్యి మిమ్మల్ని వెయిట్ చేపిస్తే I'm sorry. పొద్దు నుంచి లైక్ మన అమ్మవారి దర్శనం చేసేసుకొని రెండు కాలేజీలు పూర్తి చేసుకొని వచ్చాము.
రెస్పాన్స్ చాలా బాగుంది మా టీజర్కి ఇంకా ట్రైలర్కి. తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాము. అండ్ బెజవాడతో నాకు పర్సనల్ కనెక్షన్ ఉందని నేను ఎప్పటి నుంచి ఫీల్ అవుతుంటాను. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అట్లా నేను ఊరికూరికే వచ్చేవాడిని, వచ్చి సాయంత్రం వరకు ఇక్కడ ఉండి వెళ్ళేవాడిని నేను. జస్ట్ ఏదో ఫీలింగ్ ఏదో ఫీల్ ఉంటుంది ఇక్కడ అన్నట్టుగా. సో అదే ఇక్కడ నుంచి మొదలెట్టడం ప్రమోషన్స్ అనేది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ మూవీస్ అంటే బెజవాడే గుర్తొస్తుంది అందరికి ఫస్ట్ టైం. సో ఇక్కడ నుంచి మొదలెట్టడం మూవీ ప్రమోషన్స్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you అండి. సో సో అలనాటి రామచంద్రుడు మూవీ వచ్చేసి ఒక ఇంట్రోవర్ట్ ఒక ఎక్స్ట్రోవర్ట్ మధ్యలో కథ అండి. ఇది ఏంటంటే మనకి మన ప్రతి మనిషి లోపల ఒక జెన్యూనిటీ ఆఫ్ లవ్ ఉంటుంది. అంటే ఒక మన ఒక అమ్మాయిని చూసినా సరే, ఒక అబ్బాయిని చూసినా సరే ఇన్ఫాచ్యుయేషన్ కానీ, ఒక ఇంట్రెస్ట్ కానీ, ఒక లస్ట్ ఫీల్ అయినా ఉండొచ్చు. బట్ ఒకటే అమ్మాయితో కానీ ఒకటే అబ్బాయితో ఒక సున్నితమైన మనసు ఉంటుంది. అది ఎప్పటికీ వాళ్ళు ఏం తప్పు చేస్తారో క్షమించే తత్వం ఒకటి ఉంటుంది. అలాంటి క్షమించే తత్వం లాంటి ఒక మనసున్న మనిషి మన మూవీలో ఉన్న హీరో క్యారెక్టర్. సో అతని ప్రేమకి ఒక ప్రాబ్లం వస్తే తను అబద్ధం ఆడి తను ఎలాంటి ప్రాబ్లం ఎదుర్కొని తన ప్రేమను సాధించుకోవడం అనేది ఈ సినిమా యొక్క కథ అండి. అది మీ అందరికీ నచ్చుతుందని కంపల్సరీ అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి ఫీల్ గుడ్ మూవీ తీసాము టీం అందరం కలిసి. అది అందరికీ చాలా ఈజీగా రీచ్ అవుతుంది, అందరూ కనెక్ట్ అవుతారని ఆశిస్తున్నాను. ఒకసారి థియేటర్కి వచ్చి ఆగస్ట్ రెండున మా సినిమా చూడండి. Thank you అండి, thank you so much.
అండి ఆమ్, యా, అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరూ మీరు ఇక్కడికి వచ్చినందుకు thank you so much. మా సినిమా పేరు అలనాటి రామచంద్రుడు, ఆగస్ట్ సెకండ్ రిలీజ్ అవుతుంది. నా పేరు కృష్ణవంశీ అండి. ఇది నా మొదటి సినిమా హీరోగా. మా డైరెక్టర్ గారు ఆకాష్ గారు, ఎస్ మా కోస్టార్ మోక్ష గారు, మా క్యారెక్టర్ ఆర్టిస్ట్ దివ్యశ్రీ గారు అండ్ స్నేహ గారు అండ్ దివ్యశ్రీ గారు. ఆ, మా టీం అందరం కొత్త సినిమా, కొత్త వాళ్ళం అండి టీంలో. బేసిక్లీ ఎస్విసి సినిమా ఎస్విసి రిలీజ్ జరుగుతుంది. అంటే దిల్ రాజు గారు మా సినిమాకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆయన ద్వారా మా రిలీజ్ హెల్ప్ చేస్తున్నారు ఆయన. సో ఆయనకి మళ్ళీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఆ, హైనివా క్రియేషన్స్ కొత్త బ్యానర్ అండి, కొత్త ప్రొడక్షన్ హౌస్. వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళు కూడా ఒకసారి thank you so much, ధన్యవాదాలు సార్. యా ఆగస్ట్ సెకండ్ ఒక మంచి feel good family entertainer clean cinema మీ అందరి ఆ, ముందు తీసుకొస్తున్నాము. మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుందని, ఆ, మంచి విజువల్ మ్యూజికల్ ట్రీట్. అందరు ఖచ్చితంగా వచ్చి ఆగస్ట్ సెకండ్ మా సినిమా థియేటర్లో చూడండి. Thank you.
నేను తెలుగు తెలుగు అమ్మాయి కాదు, బెంగాలీ అమ్మాయి. But to be very frank, to be very honest, చిన్నప్పుడు నుంచి I think I had a dream that you know I will become a Telugu one day. I become a Telugu I work in Telugu movies, Telugu film industry.
చాలా ఇష్టం, పెద్ద పెద్ద హీరో. అండ్ ఇది ఇప్పుడు the one one of the the biggest industry in India. It is representing India internationally. So we have we have seen the rise of Telugu cinema from from the very seventies. Commercial films unte Telugu cinema, but in this generation also we can see, we have seen how the new product, how the Telugu people, Telugu audience, they love good sto- stories, family stories also. So they are supporting Baby. We have seen how that it's a, I mean, completely it's a new new faces they supported Baby. So there are a lot of color photo, there are a lot of good good uh, content driven works kura uh, Telugu audience, Telugu media supports. And thanks to all the media uh, friends um, and the senior, uh, ev- everyone, thank you so much uh, for having us here. I'm very happy. It's koncham bhayam vastundi. I don't know <laughs> what to, what to, it's, it's yeah, it's my second um, Telugu movie. First movie was Lucky Lakshman. So two years uh, tarvata ee movie release avutundi. We are very uh, nervous and we are very ex- excited also. We are getting lot of responses from the college, especially the college students were, so it's like my first experience in Telugu uh, promotion. So it was amazing. Thanks to our producer, uh, production team, Haineva Creation producer Garu, Sriram Garu. Thanks Akash Garu for giving me this opportunity to play Dharani. The completely love story, family story. Nowadays, we only watch family with the friends or or family. So in this movie, we can take friends and family all together. Everything. Andaru undi. Love, romance, one-sided, uh, one-sided love. Then uh, <laughs> so many, so many points. Uh, father's, uh, mother, father, the parents' emotion, friends. We need equally good friends in our lives. So uh, Divya Garu, Sneha Garu, thanks. They are also very famous, we know. Thanks for uh, supporting us. And uh, yes, please, uh, andariki uh, మా మూవీ అలనాటి రామచంద్రుడు సపోర్ట్ చేయండి. సెకండ్ ఆగస్ట్ రిలీజ్ అవుతుంది అలనాటి రామచంద్రుడు. తప్పకుండా ఖచ్చితంగా చూడండి హాల్స్ హాల్స్కి వచ్చి. Thank you.
రాముడు అనేవాడు చాలా హానెస్ట్ పర్సన్, చాలా నీతి నిజాయితీగా హానెస్ట్గా ఉండే పర్సన్. అలాంటి రాముడు క్యారెక్టర్ తీసుకొని ఇందులో రాముడు అబద్ధం ఆడితే ఏంటి, సీతతో ఎప్పుడు అబద్ధం ఆడలేదు రాముడు ఇప్పటివరకు. సో అలాంటి రాముడు ఒక అబద్ధం ఆడితే ఏంటి అనే క్యారెక్టరేషన్ తీసుకొని ఈ కథ అల్లడం జరిగింది. అది రేపు మీరు థియేటర్లో చూసి మీకు అందరికి కనెక్ట్ అవుతాయని నేను అనుకుంటున్నాను. అది చాలా కొత్త పాయింట్ అని నేను నమ్ముతున్నాను.
సో బేసిక్గా మీరు ఇండస్ట్రీకి కొత్త, సో మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొని చేయడం ఎలా అనిపిస్తుంది?
యా,
అంటే వాళ్ళకు కూడా కొత్త ఎక్స్పీరియన్స్, మీరు వాళ్ళకి చెప్పి చేయించుకోవాలి. సో వీళ్ళని ఎలా హ్యాండిల్ చేశారు ఈ స్టోరీ కోసం?
ఆ, కొత్త వాళ్ళతో చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుందండి. ఏంటంటే మనం నేర్చుకోగలుగుతాము వాళ్ళ దగ్గర నుంచి, ఆ, పైగా ఏంటంటే మనం ఎక్స్ప్లోర్ కూడా చేయగలుగుతాం మన కథని మనకు కావాల్సినట్టుగా. ఆ, ఒకటి ఏంటంటే నాకు కరెక్ట్గా వీళ్ళు దొరికారు, అంటే ఒక యాప్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు నా క్యారెక్టర్స్కి ఇద్దరికిద్దరు. లైక్ హీస్ ఫ్రమ్ ఈ సిద్ధు ఇతని పేరు ఇందులో సినిమాలో. అతను ఏంటంటే చాలా ఇంట్రోవర్ట్గా అండ్ అంబివర్ట్గా ఉంటాడు ఎక్కువ. సో తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్స్ట్రోవర్ట్గా ఉండడం, తెలియని వాళ్ళ దగ్గర చాలా బీడింగ్గా నటించడం, కాకపోతే బయటకు మాత్రం చాలా ఎక్స్ట్రోవర్టే తను. కథలో తను తను చేసిన చిన్న గెస్చర్స్ ఆడిషన్లో చూసి నేను ఇంప్రెస్ అయ్యాను. సో దాన్ని బట్టి తన్ని తీసుకో తను తీసుకోవడం జరిగింది. అమ్మాయిని ఏంటంటే నేను రీల్స్లో చూశానండి. రీల్స్లో చూసేసి ఒక చిన్న దాంట్లో చూసిన తర్వాత అప్పుడు తను సెలెక్ట్ చేయడం జరిగింది. ఇద్దరు చాలా పర్ఫెక్ట్గా యాప్ట్గా సెట్ అయ్యారు, బాగా చేశారండి సినిమాలో.
సో కృష్ణవంశీ గారు, మీ పేరు అసలు అంటే ముందు సో ఎలా ఇంట్రెస్ట్ కలిగింది, ఈ కథను ఎలా ఓకే చేశారు?
మేడం ముందు ముందుగా మేడం, ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి సినిమాలంటే పిచ్చి. మనం తెలుగు వాళ్ళం కాబట్టి థింక్ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కనెక్ట్ అయ్యే విషయం ఏంటంటే మనకు సినిమా అంటే పిచ్చి. సినిమా అంటే ఇంక అసలు పడి చేస్తాం తెలుగు వాళ్ళం అంటే. సో ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి ఉన్నది. నా యాక్టింగ్ ట్రైనింగ్ సత్యానంద్ సార్ దగ్గర, వినయ్ వర్మ సార్ దగ్గర, వాళ్ళందరి దగ్గర అయిపోయిన తర్వాత హైదరాబాద్లో నేను ట్రయల్స్ చేస్తున్నప్పుడు ఆకాష్ గారు నాకు వేరే మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యారు. అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. సో మా మా జర్నీలో సార్ కథ ఈ కథ ఉంది, అప్పుడు డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. మా జర్నీలో ఇంకా ఆయన నన్ను రీసెర్చ్ చేసి ప్లస్ కొంచెం మేము
ట్రావెల్.
ట్రావెల్ బేసిక్లీ ఆ ట్రావెల్లో సార్ మాకు సారీ మొదటి ప్రెస్ మీట్ అండి, ఏమనుకోవద్దు, జస్ట్ కొంచెం ఇదిగా ఉంది. సో ఈ ట్రావెల్లో సార్ నన్ను సెలెక్ట్ చేయడం జరిగిందండి. అది నా అదృష్టము. I'm so happy and so lucky. Once again మా హైనివా క్రియేషన్స్ ప్రొడ్యూసర్ గారికి thank you చెప్పుకోవాలా, మా డైరెక్టర్ గారికి thank you చెప్పుకోవాలా. ఇంత మంచి టీము, ఇంత మంచి అవకాశం నాకు మొదటిసారి దొరకడం అంటే నేను అంతే జస్ట్ చాలా సంతోషంగా ఉందండి.
Actually బెంగాలీలో I worked there as lead. Bengali తర్వాత I entered in Telugu. First Lucky Lakshman ఈ మూవీ ఈ movie and one Malayalam movie. So parallelly ఈ మూవీ we I started రెండు మూవీస్ టుగెదర్, ఈ movie and Malayalam movie. So for me it was very difficult. ఆ టైం తెలుగు అస్సలు రాలేదు, చాలా కష్టం కష్టపడి. So and very extrovert character ఈ మూవీలో నా క్యారెక్టర్, అండ్ ఈ పెద్ద పెద్ద డై డైలాగ్స్ ఉంది. సో బట్ మన డైరెక్టర్ గారు, he is, I must say he is a one of the master directors.
He looks like very simple, but simple కాదు, my God, is very very perfectionist. He knows how to make the characters enact, not act, enact and react according to the situation. Acting కూడా he will not allow. He only knows, no, the characters has to react. So very beautiful story, and ఇప్పుడు very tension ఉంటుంది. I don't know what what will happen, but we're getting very good response and everyone is loving loving. So that is like a positive feeling, yeah, maybe.
Sir, dialogues కూడా చాలా బాగున్నాయి. అంటే డైలాగ్
మేము కొత్త వాళ్ళం ఉండొచ్చు కానీ లైక్ సినిమా అనేది ఎప్పుడు మాకు పరిచయమే కదా. సో మేము రిలీజ్ చేసిన సాంగ్స్కి కానీ టీజర్కి కానీ ఇప్పటివరకు పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది మాకు. అంటే ఇప్పటివరకు చూసిన వాళ్ళందరూ పాజిటివ్గానే చెప్పారు కానీ ఏది ఒక నెగిటివ్ అనే థాట్ అనేది అసలు లేదు. అది చాలా మాకు చాలా హ్యాపీ యాక్చువల్గా. సో బ్రహ్మాండం అంత సాంగ్ కానీ టీజర్ కానీ ఏదైనా సో కాన్ఫిడెంట్గానే అయితే ఉన్నాము, సినిమా కూడా హిట్ కొడుతున్నాము, మ్యూజికల్ హిట్ కొడుతున్నాము అని అయితే చాలా కాన్ఫిడెంట్గా నమ్ముతున్నాము.
ఓకే, దివ్య గారు మీరు చెప్పండి. అంటే
షార్ట్ ఫిల్మ్స్‌లో చేసినంత ఈజీ కాదు మూవీస్‌లో చేయడం బేసిక్‌గా. అక్కడ మనకు నచ్చినట్టు ఆహ్, డైరెక్టర్‌ని కన్విన్స్ చేయొచ్చు, ఏదన్నా చేయొచ్చు. మనకు నచ్చినట్టు రోల్ మార్చుకోవచ్చు. బట్ మూవీకొచ్చేసరికి అలా కాదు కదా! డైరెక్టర్ గారికి ఏది కావాలంటే అలానే చేయాలి. వాళ్ళు ఎంతవరకు చేయమంటే అంతవరకే చేయాలి. బట్ ఇప్పటివరకు నేను ఇది నా ఫిఫ్త్ మూవీ. నేను చేసిన ఈ ఫైవ్ మూవీస్‌లో ఇది the best role అనొచ్చు. నేను వీళ్ళు చెప్పినప్పుడు కూడా చాలా చిన్న రోల్ అనే అనుకున్నాను. ఓకే. ఎప్పుడూ వచ్చినట్టే heroine friend role, hero friend role అని. బట్ యాక్చువల్‌గా కాదు. త్రూ ఔట్ ఉన్నట్టు అనిపించింది. నేను డబ్బింగ్ చెప్పిన టైంలో షాక్ అయ్యాను. బయటకొచ్చి ఇంటికెళ్ళి హాఫ్ అన్ అవర్ కాల్ చేసి thank you Akash గారు, thank you Akash గారు అని అంటూనే ఉన్నా. సో, హోప్‌ఫుల్లీ మీ అందరికీ కూడా చాలా నచ్చుతది ఈ మూవీ. ఆగస్ట్ సెకండ్ రిలీజ్ అవుతుంది. థియేటర్స్‌లో చూడండి. And we are very grateful since it's an S V C release.
Sneha గారు మీరు కూడా.
మా సినిమా రిలీజ్ అవుతుంది. మేమందరం చాలా కష్టపడి ఇష్టంతో చేసిన సినిమా ఇది. అండ్ మీరంతా కూడా ఆ లవ్ స్టోరీకి తప్పకుండా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే మనం కూడా ఆ, మన జీవితంలో ఎవరో ఒకరిని ఖచ్చితంగా ప్రేమించే ఉంటాము. సో ఇది మనందరికీ చాలా మనసులో గుర్తుండిపోయే సినిమాలాగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.